ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. మన సాయి భక్తులందరికీ నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఈరోజు వీడియోలోకి వెళ్లే ముందు బాబాగారు ఆశీర్వాదం మీ అందరికీ దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు బాబా ఏమంటున్నారు అని అంటే, రేపు నిజంగా చాలా శక్తివంతమైన రోజు అండి. అంటే గురువారం మాత్రమే కాదు, మనకి గురువార ప్రదోషం అండి. ఇలాంటి రోజు రావడం అనేది చాలా అద్భుతం అనమాట. ప్రదోషం అనేది మనకి గురువారం నాడు కలిసి రావడం అనేది మహా అద్భుతం. అంతేకాకుండా అలాంటి ప్రదోషం రోజున మనం బాబాగారి గుడిలో కానీ మన ఇంట్లో కానీ ఇలాంటి ఒక వస్తువుతో బాబాకి అభిషేకం చేయడం అనేది మహా అద్భుతం అని గుడిలో ఉన్న వాళ్ళు తెలియజేస్తున్నారండి. అందుకే ఈరోజు కొంచెం లేట్ అయినా కూడా నేను మీ అందరికీ కూడా ఇప్పుడు వీడియో చేస్తున్నాను. ఇప్పుడు ఈ వీడియో చూసిన వాళ్ళు ఈరోజే మీకు అవసరమైన అభిషేకానికి అవసరమైన వస్తువుల్ని రెడీ చేసుకోండి. ఇంకా ఏం చేయాలి, బాబాకి ఎలాంటి వస్తువులని ఏం సమర్పించాలి, అలా సమర్పిస్తే మనకి ఏంటి ఏం జరగబోతుంది అనేది ఈరోజు మన వీడియోలో తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికి కూడా షేర్ చేయండి. ఇంకా వీడియోలోకి వెళదామండి. నిజంగా బాబా గారికి భక్తులందరికీ కూడా అండి గురువారం అంటేనే అది ఒక పండగలాగా. అలాంటి పండగ రోజునండి నిజంగా ప్రదోషం కలిసి రావడం అంటే మనకి చాలా అంటే చాలా శక్తివంతమైన ఒక రోజు అండి. ప్రదోషం అంటే మనందరికీ తెలుసు, ఆ శివ భగవానుడికి ఇష్టమైన రోజు. అలాంటి రోజున గురువారం నాడు గురు ప్రదో గురు ప్రదోషం కల కలిసి రావడం అనేది చాలా అమోఘమైన రోజు అని మనకి తెలియజేస్తున్నారండి గుడిలో ఉన్న పెద్దలు. అందువల్ల అటువంటి రోజునండి మన కష్టాలకి రకరకాల సమస్యలు అనేవి ఉంటూ ఉంటాయి. అలాంటి సమస్యలు ఉన్న వాళ్ళు ఇప్పుడు ఎలాంటి సమస్యకి మనకి గుడిలో గురు ప్రదోషం రోజున గుడిలో మనం చేయవలసిన పరిహారాలు ఏంటి అనేది ఈరోజు మనం తెలుసుకుందాం. నిజంగా అండి చ అదృష్టం ఉంటేనే మనం ఈ వీడియో మనం చూడగలుగుతామండి. ఇప్పుడే నాకు గుడి నుంచి ఒక మెసేజ్ వచ్చిందండి. అందువల్ల నేను మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను అనమాట. మనం ఎలాంటి పరిహారం చేస్తే బాగుంటుంది అనేది కూడా నేను గుడి వాళ్ళకి ఫోన్ చేసి చెప్పాను. అలా చేయండి సార్, పొద్దున్నే ఆరు గంటలకే గురు గుడిలో అండి రేపు గురు ప్రదోషం కాబట్టి అభిషేకం చేయటం అనేది మొదలు పెడతారు అని చెప్పి. నిజంగా అండి బాబా గారికి అభిషేకం అంటే నిజంగా చాలా ఇష్టం. అలాంటి అభిషేకం మనందరికీ తెలిసిన విషయాలు అంటే మామూ మామూలుగా మనందరము కూడా అండి బాబాగారి పాలతో అభిషేకం చేస్తాం, తేనెతో చేస్తాం, చందనంతో చేస్తాం, పసుపుతో చేస్తూ ఉంటాం. అలా రకరకాలుగా మన ఇంట్లో అయినా బాబాగారి విగ్రహం ఉంటే రేపు మీకు ఇష్టమైన ఎలాంటి ఒక సమస్యకి ఎలాంటి ఒక పరిహారం చేయాలనేది మనం తెలుసుకుందాం. సాధారణంగా మీరు చేసే అభిషేకం చేయండి, కానీ గురు ప్రదోషం కాబట్టి చాలా అంటే చాలా విశేషం. అంటే మనకి గురుబలం పెరగడానికి ప్రదోషం నాడు కలిసి రావడం అనేది మహా అద్భుతం అండి. ఇంకా మనకి అండి నిజంగా శత్రువులు అనేవాళ్ళు అన్ని విషయాల్లోనూ ఉంటూ ఉన్నారండి. ముఖ్యంగా బిజినెస్ పరంగా ఎవరైతే ముఖ్యంగా బిజినెస్ విషయంలో కానీ మనం చేసే జాబ్ విషయంలో కానీ మనకి అడ్డుపడుతూ ఉన్నారో, మన ఎదుగుదలని చూసి ఎవరైతే కనుక మనం ఎదగకూడదు అని చెప్పి అసూయ పడుతూ ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఒక మంచి సమాధానం చెప్పాలి అని అంటే ఇలాంటి గురు ప్రదోషం రోజున బాబాగారి గుడిలో అండి బాబాగారికి కొబ్బరి నీళ్లతో అభిషేకం చేయడం అనేది మహా శ్రేయస్కరం. నిజంగా అలా చేసిన మరు నిమిషమే వాళ్ళ జీవితంలో మార్పు అనేది కనిపించింది అని ఎంతోమంది తెలియచేయటం వల్ల గుడి వాళ్ళు తెలియజేస్తున్నారండి. ముఖ్యంగా ఆయన చెప్పిన పరిహారం ఇదేనండి. కొబ్బరి నీళ్లతో బాబాగారికి అభిషేకం చేయడం అనేది చాలా అద్భుతం అండి. ఎవరికైతే బిజినెస్ పరంగా అంటే పెద్ద పెద్ద బిజినెస్ చేసేవాళ్ళు కానీ, జాబ్ పరంగా జాబ్లో కూడా పోటీలు ఉంటూ ఉంటూ ఉంటాయండి. మనం ఒక పోస్ట్ కోసం అప్లై చేస్తూ ఉంటాం, అది మనకు దక్కకూడదని ఎదుటి వాళ్ళు వేరే వాళ్ళు అప్లై చేస్తూ ఉంటారు. అలా మనం దక్కకుండా పోవడానికి కానీ, మనం ముందుకు వెళ్ళాలి అని అంటే కనుక, జీవితంలో పైకి వెళ్ళాలి అని అంటే కనుక ఎనిమిది కొబ్బరి బొండాలతో బాబాగారికి గురు ప్రదోషం రోజున అభిషేకం చేయడం అనేది మహా అద్భుతం అండి. ఒకవేళ మనకి అక్క మాకు గుడికి వెళ్ళడానికి కుదరలేదక్క, మేము కొబ్బరి కొబ్బరి బొండాలు కొనడానికి కుదరలేదు, ఏం చేయాలని అనుకున్న వాళ్ళండి, మీ ఇంట్లో మీరు మీ ఇంటి దగ్గర కొబ్బరి బొండాలు దొరికితే కనుక కనీసం ఒక్క కొబ్బరి బొండం దొరికినా కూడా ఒకటి కానీ రెండు కానీ రెండు కొబ్బరి బొండాలతో మీ ఇంట్లోనే బాబాగారి విగ్రహం ఉంటే మీరు అభిషేకం చేయండి. గుడికి వెళ్ళడానికి చాలా దూరం అక్క, మాకు కుదరదు అని అనుకున్న వాళ్ళు బాబా అన్ని చోట్ల ఉంటారండి. అందువల్ల మీరు ఇంట్లో అయినా సరే కొబ్బరి నీళ్లతో అభిషేకం చేసి చూడండి. ఎలాంటి శత్రువులైనా సరే మన జీవితంలో ముందుకు వెళ్ళడానికి ఈ కొబ్బరి నీళ్ళతో అభిషే అభిషేకం అనేది చాలా విశేషం అండి రేపు. ఇంకా అంతేకాకుండా మనకి ఎవరైనా సరే మా మన పిల్లలకి పెళ్లి కాలేదు, లేదంటే కనుక సంతాన భాగ్యం లేదు అని చెప్పి మనం బాధపడుతూ ఉన్నాము, అటువంటి వాళ్ళందరూ కూడా అండి బాబా గారికి చందనం అంటే చాలా ఇష్టం అండి. అంటే గంధం, గంధంతో అభిషేకం చేయడం అనేది మహా అద్భుతం. ఇంకా అలాంటి గంధంతో మా అభిషేకం అనేది మన ఇంట్లో అయినా సరే చేయొచ్చు. లేదంటే కనుక మీరు బాబా గుడికి వెళ్ళిన వాళ్ళైతే కనుక గుడిలో కూడా మీరు అభిషేకానికి కావలసిన వస్తువులని కొనిస్తే కనుక వాళ్ళే ముందుగానే అరేంజ్ చేసేసి, అంటే ఈరోజు ముందుగా మీకు గుడి వాళ్ళు తెలిసిన అక్కడికి వెళ్ళగలము వెళ్ళలేము అని అనుకున్న వాళ్ళు ముందుగానే ఫోన్ చేసి చెప్పండి. లేదంటే కనుక రేపు అయినా సరే మీరు కొనివ్వచ్చు వాళ్ళకి. అంటే గుడికి వెళ్ళేటప్పుడు మీరు మీరే మీ చేతుల ద్వారా కొని కూడా మీరు బాబా గుడిలో ఇవ్వండి. సాయంత్రం పూట కూడా అభిషేకం చేస్తూ ఉంటారండి కొన్ని కొన్ని గుళ్ళల్లో. అలాగా అవసరమే అప్పుడు అభిషేకం చేసినప్పుడు మనం ఇలా కొబ్బరి బొండాలతో కానీ చందనము పసుపుతో అభిషేకం చేస్తే ఇంట్లో మంగళ కార్యాలండి, అంటే శుభప్రదమైన విషయాలు మన ఇంట్లో జరగాలి అని అంటే కనుక గురు ప్రదోషం రోజున చేసే అభిషేకం అనేది బాబాకి చాలా అంటే చాలా విశేషమని ఆ గుడి ఆయన చెప్పడం నిజంగా నాకు చాలా అదృష్టం అని అనిపించిందండి. ఇలాంటి ఒక విషయం మనకు ముందుగా తెలిసింది ఈ ఒక ముందు రోజే. మామూలుగా గురువారం నాడు మనం పెట్టే వీడియోస్ పెడుతూ ఉన్నామండి, కానీ ముందు రోజే ఇలా చేయండి అని చెప్పడం ఇదే ఫస్ట్ టైము. ఇది మన కంటపడింది అంటే నిజంగా అదృష్టంగానే మనం భావించవచ్చు అనమాట. ఇంకా అంతేకాకుండా అండి పన్నీరు, ఇంకొక అభిషేకం బాబా గారికి ఇష్టమైన శక్తివంతమైన పన్ విషయం ఏంటి, అభిషేకం ఏంటి అని అంటే పన్నీర్ అండి. అంటే రోజ్ వాటర్. రోజ్ వాటర్తో కూడా బాబా గారికి అభిషేకం చేస్తూ ఉంటారు. అలా రోజ్ వాటర్ లేదు అని అనుకున్న వాళ్ళు మీ ఇంట్లో మామూలు వాటర్ మంచినీళ్ళు తీసుకొని అందులో గులాబీ పువ్వుల రేఖలు ఉంటాయి కదా, ఆ రేఖలను వేసి బాబాగారికి అభిషేకం చేయండి. ఎవ్వరూ కూడా విషయాన్ని మిస్ చేసుకోకండి ఫ్రెండ్స్. ఏదో ఒక ప్రయోజనం ఉంటుందండి. మీరు ఏదో ఒక సమస్యతో ఇప్పుడు మనం ఇబ్బంది పడుతూ ఉంటాం. అలాంటి సమస్యలన్నీ కూడా తొలగిపోవాలి అంటే రేపు బాబాగారికి అభిషేకం చేయడం అనేది శ్రేయస్కరం. మీకు ఏ అభిషేకం అయితే వీలవుతుందో, ఏ సమస్య అయితే అయితే బాధపడుతున్నారో అలాంటి విషయాలకు చేసి చూడండి, ఖచ్చితమైన ఫలితం అనేది దొరుకుతుందండి. ఇది అక్షరాల నిజం. నేను కూడా మన గుడిలో బా బాబా గారికి, వైద్యనాథ సాయిబాబా గారి గుడిలో రేపు ఎనిమిది కొబ్బరి బొండాలతో అభిషేకం చేయమని చెప్పి ఉన్నానండి గుడి ఆయనకి. మన సబ్స్క్రైబర్స్ ఎవరైతే ఉన్నారో మనందరి తరపున మనకి ఎలాంటి శత్రువుల బాధలు లేకుండా ఉండాలి అని చెప్పి అందరి తరపున కోరుకుంటూ ఒక అభిషేకం చేయమని చెప్పున్నాను. మీరు కూడా మీ మీ తరపున ఎవరికైతే కనుక సహాయం చేయాలని అనుకుంటున్నారో వాళ్ళకి ఈ వీడియోని ముందుగానే అంటే షేర్ చేయండి. రేపు వీలైన వాళ్ళు గురువ గురు ప్రదోషం రోజున వీలైన పూజలు చేసుకొని వాళ్ళు కూడా వీలైనంత వరకు కూడా మేలు పొందాలని మనందరము కూడా ఆశిద్దాం. ఇంకా ఇది అండి ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేయండి.